హాయ్ అండి అందరికీ, నేను మీ శిరీష. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఆకుకూరలు అండి, ఆకుకూరలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి, ఇవి అందరికీ తెలుసు కదండి. అందులోనూ గోంగూర చాలా మంచిది కదండి. అందులో మంచి iron content, calcium, vitamin C, vitamin A, folic acid, ఇంకా ఫైబర్ అధికంగా ఉంటుంది. గోంగూరలతో రకరకాల ఐటమ్స్ తయారు చేస్తారండి. గోంగూర పచ్చడి పప్పులో వేస్తారు. పప్పులో వేసిన వీడియో కూడా తర్వాత చూపిస్తానండి. మంచి అద్భుతంగా ఉంటుంది పప్పులో. నాన్ వెజ్లో అయితే రొయ్యలు గోంగూర, అబ్బా సూపర్ కాంబినేషన్ కదండి, నాకు చాలా ఇష్టం. గోంగూర చికెన్, మటన్ ఇలా రకరకాల ఐటమ్స్ చేస్తారు. నేనైతే జస్ట్ అలా పోపు వేసి పెట్టాను, తాలింపులో వేసి పెట్టాను. జలుబు చేసిందండి, వాయిస్ బాగాలేకపోతే సారీ ఏమనుకోవద్దు. ఇంకా రైస్లో అలా వేసుకుని కలుపుకుంటుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అలా బాయిల్డ్ ఎగ్గుతో తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా రక్తహీనత, ఎనీమియా ఉన్న వాళ్ళు తరచూ గోంగూర తీసుకుంటే బ్లడ్లో హెచ్బి పర్సెంట్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మొత్తం అయిపోయిన తర్వాత ఊడ్చుకుని తింటే ఆహా, ఆ మజానే వేరు, చాలా బాగుంటుంది కదా. మీకు కూడా నచ్చిందా?